నేటి నుంచి జిల్లాల వారీగా తెలంగాణ కాంగ్రెస్ సమీక్షలు జరపనుంది. హైదరాబాద్ గాంధీ భవన్ లో రోజుకు మూడు జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించాలని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా ఇవాళ వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లా నేతలతో టీపీసీసీ చీఫ్ భేటీ కానున్నారు. పార్టీ అభివృద్ధి కార్యక్రమాలపై వారితో సమీక్షించనున్నారు. ఇక ఈ సమీక్షకు పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ గాంధీ భవన్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. ప్రేమ్,
శ్వేత, మరికొద్ది సేపట్లోనే గాంధీ భవన్లో మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ చీఫ్ అయిన తర్వాత మొదటిసారిగా ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమీక్షా సమావేశానికి ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షితో పాటు కార్యదర్శులు కూడా హాజరు కానున్నారు. ఈరోజు పొద్దున పదకొండు గంటలకు ఇటు వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశాలు జరుగుతాయి. దీంట్లో గెలిచిన ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో పాటుగా జిల్లాల వారీగా ఉన్నటువంటి ముఖ్య నేతలంతా ఈ సమావేశానికి హాజరవుతారు. ముఖ్యంగా టీపీసీసీ చీఫ్ అయిన తర్వాత మొదటి సమావేశం మొదటి సమావేశం కావడంతో దాదాపుగా ఒక మూడు అంశాలపై వారితో చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొదటగా అరవై శాతానికి పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కార్యవర్గంలో చోటు కల్పిస్తానని చెప్పి ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఏవైతే మనం అనుకున్నట్టుగా మూడు అంశాలు, ఒకటి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు, రెండవది బీసీ డిక్లరేషన్, దాంతో పాటుగా మూడు కార్యవర్గానికి సంబంధించి. ఈ మూడు అంశాలపై ఈ ముఖ్య నాయకులు ఉమ్మడి జిల్లాల వారీగా ఉన్నటువంటి ముఖ్య నాయకులతో సమావేశంలో చర్చిస్తారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికలు, ఒకవైపు ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ, ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక సంస్థలు, ఆ రెండింటికి సీఎం రేవంత్ రెడ్డిగా టీపీసీసీ చీఫ్గా తానే ఉన్నాడు. ఆ రెండు ఎలక్షన్లను ప్రాతినిధ్యం వహించి అధ్యక్షతన ఆయన అధ్యక్షతన ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఎందుకంటే ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా బీసీ డిక్లరేషన్ కు రాహుల్ గాంధీ లాంటి నాయకులు ఇప్పటికే కుల గణన ఏదైతే ఏ కులానికి అంత వాటా అన్నట్టుగా తాను ఇప్పటికే ప్రకటించాడు కాబట్టి స్థానిక సంస్థలకు సంబంధించి ఆయా జిల్లాలలో ఉన్నటువంటి పరిస్థితులపై వారితో చర్చిస్తారు. మరొక వైపు బీసీ డిక్లరేషన్, దీంట్లో భాగంగానే పదేండ్ల పాటు బీఆర్ఎస్ పెట్టినటువంటి అక్రమ కేసులు ఎదుర్కొన్నటువంటి నాయకులు కానీ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందులు పెట్టిన పదేండ్ల పాటు పార్టీనే పట్టుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలకు సంబంధించినటువంటి లీస్టు తీసుకొని వారికే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం కల్పిస్తామని చెప్పేసి పదే పదే ఇప్పటికీ మహేష్ కుమార్ గౌడ్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగా బీసీ డిక్లరేషన్ కి సంబంధించి ఇప్పటికే ఇంకా మూడు నుంచి నాలుగు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి కాబట్టి బీసీల కులగణన తర్వాతే ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి మొన్ననే మహేష్ కుమార్ గౌడ్ ఆ సన్మాన, దాంతో పాటుగా అయితే ప్రా అధ్యక్ష తీసుకున్నటువంటి ఈ సభలో కూడా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దానిపై కూడా ఈ సమావేశంలో ఈ సమావేశంలో చర్చిస్తారు. మరొక వైపు కాంగ్రెస్ పార్టీ ఏర్పడ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ ఎనిమిది నెలల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలు కానీ, లేకపోతే రుణమాఫీ, మహిళలకు ఇచ్చినటువంటి ఫ్రీ బస్సు కానీ, ఐదు వందలకు గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఫ్రీ కరెంటు, వీటన్నిటిని జనాలకు విస్తృతంగా తీసుకువెళ్లి స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీగా సీట్లు రావడం, మెజార్టీగా సీట్లు గెలుచుకోవడం కోసం ఒక వ్యూహ రచన ఈ సమావేశంలో చేస్తారు, వారికి వివరిస్తారు. దీంతో పాటుగా వీట ఈ ఈ ఈ అంశాలన్నిటిపై చర్చించిన తర్వాత చిట్ట చివరగా కార్యవర్గానికి సంబంధించి ఈ నెలాఖరికి మొత్తం ఈ ఏడు రోజుల్లో ఈ మూడు మూడు జిల్లాలు ఒక్కొక్క ఒక్కొక్క రోజు మూడు జిల్లాల సమావేశం ఏర్పాటు చేసుకొని అందరితోటి ఏకాభిప్రాయం, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత కార్యవర్గానికి సంబంధించి తాను చెప్పినట్టుగా అరవై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని ఒక కార్యవర్గ కూర్పుకు సంబంధించి ఒక డాటా రెడీ చేసుకొని దాన్ని ఈ నెలాఖరులోపు ఢిల్లీకి తీసుకువెళ్లి కార్యవర్గం కూడా ఈ నెలాఖరులోపు ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. Shweta.
Right Prem, thank you.